అలా వచ్చి ఇలా వాలిపోతున్నారు మంత్రుల పేషీలోని వైసీపీ వీరభక్తులు. వచ్చా, మంత్రుల పేషీలోకి వైసీపీ వీరభక్తులు వస్తున్నారంట. ఏం జరుగుతుందో మళ్ళీ ఇక్కడ షేర్ చేయడానికి, ఆ సమాచారం షేర్ చేయడానికి వీళ్ళను బయటికి పంపించాల్సిన అవసరం మాత్రం ఉంటుంది. పిహెచ్డీలు ఓఎస్డీలుగా కీలక శాఖల్లో పాగా గనుల దొంగకు ఏకంగా పట్టాభిషేకం. మైనింగ్ మంత్రి ఓఎస్డీగా రాజాబాబు నియామకానికి కదులుతున్న పావులు. గనుల శాఖలో పనులు చక్కబెట్టేందుకు తెర వెనుక కాకినాడకు చెందిన నేత సతీష్ ఏదో ఉండగా నిన్న ఆ నేత చక్రం. విషయం తెలిసి అప్రమత్తమైన ప్రభుత్వం ఆ నేత వ్యవహారం పైన మొదలైన విచారణ. రామతీర్థం ఘటనలో బాబును అరెస్ట్ చేసిన అనిల్, హోంమంత్రి అనిత పేషీలో ఓఎస్డీగా చేరిన వైనం, జగన్ భక్తుడిగా ఉద్యోగ సంఘం నడిపిన వెంకట్రామరెడ్డి, ఆయన అనుచరుల్లో కొందరికి ఛాన్స్ ఇచ్చిన మంత్రులు. అదే బాటలో గొట్టిపాటి రవి, నిమ్మల రామానాయుడు ఉలిక్కిపడ్డ సర్కార్. వారందరిపైన ఇంటెలిజెన్స్ నివేదికకు ఆదేశం. అయితే ఆ నివేదికను ప్రభావితం చేస్తున్న కొందరు గనులు. మొత్తం మీద ఏదైతే జగన్ వీరభక్తులు ఉంటారో, welcome అన్న సుదర్శన్ అన్న వచ్చిండు,
ఇక్కడ సెక్రటరియట్ ఉద్యోగుల సంఘాల అధ్యక్షుడు
వీరభక్తులు ఉంటారో మైక్, వీరభక్తులు ఉంటారో వీరభక్తులు అందరూ మంత్రుల పేషీల్లోకి వచ్చి వాళ్లతో ఉన్నారంట గద్దలాగా. మరి కథం పట్టియడానిక ఇక్కడ కూడా మన జగన్, మన కేసీఆర్ వీరభక్తులు కూడా ఉండే ఒక్కొక్కరిని టార్గెట్ చేసి మెల్లగా సేమ్ సిచ్యువేషన్ ఉంది.
అటు తెలంగాణలో ఇటు ఏపీలో కూడా ఇదంతా కూడా జరుగుతూ ఉంది. కాకపోతే అంటే అధికారుల మార్పిడి చేర్పిడి అనేటువంటిది జరుగుతుంటుంది.
Yes, common.
అయితే జరగడం వల్ల ఏమవుతుందంటే ఎవరైతే ప్రభుత్వానికి అనుకూలంగా ఉంటారో, తర్వాత ఇప్పుడున్నటువంటి మంత్రులకు కానీ ఎమ్మెల్యే ముఖ్యమంత్రికి కానీ అనుకూలంగా ఉంటారో వాళ్ళని పెట్టుకునేటువంటి ప్రయత్నం చేస్తారు. ఇప్పుడు ఏ ప్రభుత్వం వచ్చినా అట్లా కొత్త ప్రభుత్వం వచ్చినా.
ఎస్.
అయితే గతంలో జగన్కు డబ్బా కొట్టి తర్వాత జగన్నే మొత్తం కూడా ఆహా ఓహో అని చెప్పేసి ఆయన చెప్పిన దానికి వంతవారినట్టు వాళ్ళని తీసుకోవడం తోటి మొత్తం మీద ఆంధ్రజ్యోతి రెగ్యులర్గా కథనాలు వేస్తూ ఉంది. ఇది ప్రమాదం జరుగుతుంది చంద్రబాబుకు కానీ ఇప్పుడున్నటువంటి ప్రభుత్వానికి కానీ, కాబట్టి ఒక్కసారి దీని మీద దృష్టి పెట్టాల్సిన అవసరం ఉందని చెప్పేసి చెప్తా ఉన్నారు వాళ్ళు. ఓకే.